సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. మరి ఇది సావిత్రి గౌరీ వ్రతం 9 రోజులు చేసి సావిత్రి గౌరీ వ్రతం. వినాయకుడిని మట్టితో ఎలాగ పూజిస్తారో అలాగ బంకమట్టితో అమ్మవారిని తయారు చేసి 9 రోజులు చెక్క ఉయ్యాల్లో ఊపుతారు. దీన్ని సావిత్రి గౌరీ వ్రతం అంటారు. మనసు పెట్టి మరి మడిగట్టుకొని మనసు పెట్టి చేయాలి అమ్మవారి పూజ. మరి 9 రోజులు పూజ అనంతరం కాలినడకన వెళ్ళి దగ్గర కృష్ణానదిలో నిమజ్జనం చేస్తారు. దగ్గరలో ఏ నది ఉంటే ఆ నదిలో నిమజ్జనం చేస్తారు. మరి వైధవ్యం రాకుండా మహిళలు మాంగళ్యం కాపాడుకోవడానికి చేసే పూజ ఇది సావిత్రి గౌరీ వ్రతం. 9 రోజులు చేయాలి. ధన్యవాదాలు.